Praise the Lord. నేటి దిన వాగ్దానము: మరియు మద్యముతో మత్తులై ఉండకుడి, దానిలో దుర్వ్యాపారం కలదు, అయితే ఆత్మ పరిపూర్ణులై యుండుడి. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. పునరుత్థానుడైన యేసు పరలోకానికి ఆరోహణమయ్యే ముందు ఆయన తన స్నేహితులకు చెప్పాడు, యెరూషలేమును విడిచిపెట్టవద్దు, అయితే నా తండ్రి వాగ్దానం చేసిన వరం కోసం వేచి ఉండండి. వారు యెరూషలేములోను యూదయ సమరయ దేశములంతటను భూదిగంతముల వరకును నాకు సాక్షులయ్యుందురని యేసు చెప్పెను. యేసును విశ్వసించే ప్రతి ఒక్కరిలో దేవుడు పరిశుద్ధాత్మను ఇస్తాడు. ఇది మొదట పెంతెకోస్తులో జరిగింది. నేడు ఎవరైనా క్రీస్తును విశ్వసించినప్పుడల్లా అది సంభవిస్తుంది. యేసును విశ్వసించే వారు కూడా దేవుని యొక్క ఆత్మ నింపడం కొనసాగుతూనే ఉంటుంది. మనం కూడా ఆత్మ యొక్క సహాయంతో మారిన స్వభావం మరియు కోరికల యొక్క ఫలాలను పొందుతాము. మనలను ఆదరించడం, మనలను ఒప్పించడం, మనతో భాగస్వామ్యం చేయడం మరియు మనల్ని ప్రేమించడం కోసం దేవుని స్తుతిద్దాం మరియు కృతజ్ఞతలు తెలుపుదాం. ప్రార్థన. ప్రేమగల దేవా, నీ ఆత్మ యొక్క వరము కొరకు వందనములు. ఈరోజు నిన్ను మరియు ఇతరులను ఎక్కువగా ప్రేమించేందుకు నాకు సహాయం చేయమని యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నా తండ్రి, ఆమేన్.